హైదరాబాద్లోని బోడుప్పల్లో వెలిసిన నిమిషాంబిక దేవాలయం ఇతర రాష్ట్రాల నుండి కూడా అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తున్నారు, వేలాదిగా తరలి వస్తున్నారు. నిమిషాంబిక దేవాలయం చూస్తున్నాం, ముఖ చిత్రం. ప్రజలు, భక్తులు అక్కడ లోపలికి వెళ్తున్న దృశ్యాలను చూస్తున్నాం. రాజగోపురంపై అమ్మవారు విగ్రహం చూస్తున్నాం, నిమిషాంబిక తల్లి విగ్రహం. భక్తుల కోరికలను ఇట్టే మాయం చేస్తున్న ఈ నిమిషాంబిక దేవి యొక్క ప్రతిష్ట అలా ఉందని చెప్పుకోవచ్చు. ఆలయ ప్రాంగణంలో బండ్ల పార్కింగ్, టెంకాయల దుకాణాలు. ఆలయ ప్రాంగణంలో బండ్ల పార్కింగ్ చూస్తున్నాం మనం. సైడుకు భక్తులు వస్తున్న దృశ్యాలు, లోపల అమ్మవారిని దర్శించుకుంటున్న వారు, ప్రదక్షిణలు చేస్తున్న భక్తులను చూస్తున్నాం మనం. మొదటిసారి వచ్చిన భక్తులు 16 ప్రదక్షిణలు చేయాలని భక్తుల నమ్మకం. మొక్కును తీర్చుకున్న క్షణంలోనే కోరికలు తీరుతాయన్న భక్తుల నమ్మకంతో రోజు రోజుకు వేలాది మంది తరలి వస్తున్నారు. అమ్మవారిని పూజారి మంగళహారతులు చేస్తున్న దృశ్యాలను చూస్తున్నాం మనం. దివ్య మంగళంగా రెండు కళ్ళు చాలవన్నట్లుగా అమ్మవారు భక్తులకు దర్శనమిస్తుంది. అనంతరం హారతిని తీసుకుంటున్న భక్తులు. హైదరాబాద్కు చెందిన అమ్మవారే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు వేలాదిగా తరలి వస్తున్నారు. నిమిషాంబిక దేవి దర్శించుకొని 16 ప్రదక్షిణలు చేసిన పిదప అమ్మవారు కోరికలు తీర్చే తల్లిగా విరాజిల్లుతున్నది. అప్పుడు కాకుండా 21 రోజుల్లో మనసులోని కోరికలను తీర్చే తల్లిగా భక్తులు నమ్ముతున్నారు. అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులు ఆలయ ప్రాంగణంలో గణేష్ విగ్రహం, అలాగే నిమిషాంబిక దేవి ఆలయాన్ని దర్శించుకున్న ప్రతి ఒక్క భక్తుడు ఆలయ ప్రాంగణంలో ప్రక్కకు అన్ని దేవతామూర్తులను దర్శించుకునే సౌభాగ్యం కలుగుతున్నది.
ఎక్కడ లేని విధంగా ప్రతి దేవతామూర్తిని దర్శించుకోవచ్చు. ఇక్కడ అమ్మవారిని దర్శించుకుని ఆలయ ప్రాంగణం దాటగానే కోరికలు తీరుతున్నాయని భక్తులు నమ్ముతూ చుట్టుపక్కల రాష్ట్రాల నుండి కూడా ఇక్కడికి వస్తున్నారన్న సమాచారం ఉంది. ఆలయ ప్రాంగణంలో భక్తుల తాకడి చూస్తున్నాం మనం. సాయిబాబాను దర్శించుకునే సౌభాగ్యం, అలాగే ప్రక్కన సుబ్రహ్మణ్యం స్వామి కొలువు తీరింది చూస్తున్నాం. ఆలయ ప్రాంగణంలో ప్రతి దేవతామూర్తిని దర్శించుకునే సౌభాగ్యం కలుగుతుందన్న నిదర్శనానికి ఈ విగ్రహాలు. శివ లింగం చూస్తున్నాం మనం. శివలింగం దర్శించుకోవచ్చు. అలాగే నందీశ్వరుడు, శివలింగం ఎదురుగా ఉన్న నందీశ్వరుని చూస్తున్నాం మనం. నందీశ్వరుడు శివలింగం దర్శనం చేసుకోవచ్చు. పూజారుల ఆశీస్సులు పొందవచ్చు. భక్తుల రద్దీ వందలాదిగా ఉంది. ప్రతి ఒక్కరూ వచ్చే ముందు ఈ ఆలయానికి మనసులో ఉన్న కోరికను మనసులో తలుచుకుంటూ ప్రదక్షిణలు చేయాలట. గజస్తంభం ఆనుకునేది గజస్తంభాన్ని తాకుతూ ప్రదక్షిణలు 16 ప్రదక్షిణలు చేయాలి మొదటిసారిగా. కోరికలు తీరిన వెంటనే 108 ప్రదక్షిణలు చేయాలని పూజారులు తెలిపారు. ఆ నమ్మకంతో భక్తుల తాకిడి రోజు రోజుకు పెరుగుతున్నది. వందలాదిగా, వందలాది కాదు వేలాది మంది ఈ ప్రదక్షిణలు ఈ ఆలయానికి తాకుతున్నది. ప్రతి ఒక్కరిని చూస్తున్నాం మనం ఆలయ ప్రాంగణం తిరుగుల ప్రదక్షిణలు చేస్తున్న భక్తులను. వీర హనుమాన్ విగ్రహం దర్శించుకునే సౌభాగ్యం కలుగుతుంది. అలాగే పూజారుల ఆశీస్సులు పొందుతున్న భక్తులను చూస్తున్నాం మనం. మంగలి ఆలయ ప్రాంగణంలో టెంకాయల దుకాణాలు, అలాగే బైకులు అడ్డగోలుగా ఎలా పార్కు చేశారు. పార్కు ఉన్నా కానీ భక్తులు కాలనీవాసులు ఎదుర్కొంటున్న సమస్యగా చెప్తున్నారు. అక్కడ దుకాణంలో వెలిసిన అమ్మవారి చీరలు మరియు పొడి బియ్యం అని అలాగే నిమిషాంబిక దేవాలయం ఎదురుగా పోచమ్మ అమ్మవారి దేవాలయం అంటూ మనకు అగుపిస్తుంది. రాజగోపురంపై అమ్మవారిని చూస్తున్నాం మనం. ఇక్కడ నిమిషాంబికా దేవి ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరూ అన్ని దేవతామూర్తులను, ప్రతి ఒక్క దేవతామూర్తులను దర్శించుకునే సౌభాగ్యం కలుగుతుంది. హైదరాబాద్లోని బోడుప్పల్లో వెలిసిన అమ్మవారిని అలాగే పోచమ్మ తల్లిని దర్శించుకునే సౌభాగ్యం మనందరికీ కలిగింది. రండి, అందరు కోరికలు తీరుస్తుంది తల్లి, విరాజిల్లుతుంది.